నమస్తే. ఊరు పోరులో భాగంగా మనం ప్రస్తుతం బాల్కొండ నియోజకవర్గంలోని వేల్పూర్ మండలం కోమన్పల్లి గ్రామంలో ఉన్నాం. ఆ, సుమారు ఏడు వందల పైచీలకు ఓటర్లు ఉన్నటువంటి ఈ గ్రామంలో నలుగురు అభ్యర్థులు తలపడుతున్నారు. అందులో ప్రముఖంగా ఇద్దరి మధ్యనే పోటీ ఉన్నట్టు స్థానికులు తెలియజేస్తున్నారు. ప్రముఖంగా వినిపిస్తున్నటువంటి అభ్యర్థుల్లో ఒకరైన ఆ ర్యాడ నర్సయ్య గారితో మనం ఉన్నాం. అసలు తెలుసుకుందాం ఏంది పరిస్థితి. చెప్పండి నర్సయ్య గారు, మీకు అసలు రాజకీయాల్లోకి రావాలని ఆలోచన ఎలా వచ్చింది?
నా పేరు ర్యాడ నర్సయ్య, కోమన్పల్లి విలేజ్ మాది, వేల్పూర్ మండల్, నిజామాబాద్ డిస్టిక్. అయితే నేను రాజకీయాల్లోకి ఇంతకు ముందే వార్డు మెంబర్గా, మొదటిసారి వార్డు మెంబర్గా, తర్వాత పోయిన పోయిన పిల్లలు ఉప సర్పంచ్గా, ఇప్పుడు సర్పంచ్గా బరిలో ఉన్నాను. నే నా ఇప్పుడు పల్ మహాత్మా గాంధీ కలలు కన్నా స్వరాజ్యం కోసం, మహాత్మా గాంధీ కలలు కన్నా ఈ గ్రామ గ్రామ స్వరాజ్యం కోసం గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపించి గ్రామాన్ని అభివృద్ధి పటంలో ఉండాలని నా కోరుకున్న వాళ్ళు నేను కూడా యువకుడిగా బరిలో దిగి నిజాయితీ పరుడిగా ఊరు అభివృద్ధి చేయాలని బరిలో నిలిచి ప్రస్తుతానికి నేను అనుభవంతో తోడ ఇంతకుముందు చేసిన అనుభవంతో సర్పంచ్గా ఇంకా గ్రామాన్ని అభివృద్ధి చెంది అభివృద్ధి పథం నడిపించి మండలంలో ఆదర్శ గ్రామంగా నిలిచాలని కోరుకుంటున్నాను.
అంటే మీరు ఒక్కోసారి ఒక టర్ము వార్డు సభ్యుడిగా చేశారు, రెండవ టర్ము ఉప సర్పంచ్ చేశారు, ఇప్పుడు అంచెలంచెలుగా మీరు ముందుకు వస్తున్నారు కదా, ప్రజల నుంచి మీకు ఎట్లాంటి అభిమాన ఆదరణలు వస్తున్నాయి? ప్రజలు అసలు ఏమంటున్నారు మీ గురించి?
అంటే నా నాది ఆల్రెడీ విలువైన కుటుంబం. నేను మా నాన్న మా నాన్న కూడా త ఉప సర్పంచ్గా గతంలో పనిచేయడం జరిగింది. అందుకోసం మాకు ఆల్రెడీ పరిచయాలు ఉన్నాయి. మంచి తత్వం, నా వ్యక్తిత్వం కూడా బాగానే ఉంటుంది. కొంచెం నాకు బయట విషయాలు కొంచెం అనుభవం ఉండి నేను పోటీలో ఖచ్చితంగా గెలుస్తానని అంచనాతో నేను ఉన్నాను.
సర్పంచ్ గెలిపిస్తే ఏం చేస్తారు కోమన్పల్లికి మీరు?
సర్పంచ్ గారి గ్రామానికి సంబంధించిన నాకు అనుభవంతో ఇంతకుముందు గ్రామ పంచాయతీలో మొత్తం విషయాలు నాకు తెలుసు కాబట్టి అని మా మౌలిక సదుపాయాలు సమకూర్చడంలో వీధి దీపాలే కానీ, ముఖ్యంగా త్రాగునీటి త్రాగునీటి సౌకర్యం, అలాగే వీధి దీపాలు, డ్రైనేజీ, ఏ ఏ ఎక్కడ ఏ మూలన ఏమున్నా అనేది పూర్తి విషయాలు అవగాహనతో ఉన్నా కాబట్టి నేను చేయగలుగుతానని నమ్మకంతో ఉన్నాను.
అంటే ఫైనల్గా ఇప్పుడు ఈ పోటీ యుగంలో సహజంగా సర్పంచ్గా తలపడుతున్న వారు చాలా మంది అభ్యర్థులున్నారు. మీకు ప్రధానమైన పోటీ ఏంటి? వాళ్ళ నుంచి మీరు ఎట్లాంటి ప్రతికూలతను ఎదుర్కొంటున్నారు అసలు?
ఏ అట్లాంటిది ఏం లేదు. పోటీ అంటే పల్లెల్లో అది అంతే ఉంటుంది. ఎవరు నిజాయితీ పరులు, నీతి నిజాయితీ, మంచి పనిచేసే తత్వం ఉన్న వారికి ఓటేస్తారని నమ్మకంతో బరిలో ఉన్నాను. గెలుస్తానన్న నమ్మకం కూడా నాకు హండ్రెడ్ పర్సెంట్గా ఉంది.
ఫైనల్గా చెప్పండి నర్సయ్య గారు, మీ గ్రామస్తులకు ఈ జే సిక్స్ వేదికగా ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
సింబల్ నాది నాది బంతి గుర్తు. ఆ వరుస క్రమంలో నాలుగో నంబర్లో రావడం జరిగింది. అందుకు అందరూ బంతి గుర్తు ఓటేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపించి నీతి నిజాయితీ పరులను గెలిపించి అభివృద్ధిని ఎవరు ఇంకా తోడ్పడడానికి తోడ్పడేందుకు కృషి చేయిస్తారని ఆశతో ఉన్నాను.
మీరు చెప్పండి, తనను బలపరుస్తున్న వార్డు సభ్యులుగా మీరు కూడా ఉన్నారు కదా, ఏంటి అసలు పరిస్థితి గ్రామంలో ఎట్లా ఉంది?
గ్రామంలో అయితే ఈ తను ఇంతకు ముందుగా ఉప సర్పంచ్గా చేసినప్పుడు వీధి దీపాలు కానీ డ్రైనేజీ కానీ ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు ముందుకు వచ్చి తీర్చడం జరిగింది. అందుకే అదే నమ్మకంతో ఇప్పుడు కూడా మద్దతుగా ఉందామని మద్దతు నిలవడం జరిగింది. అదే మద్దతుగా నేను కూడా ఒక మూడవ వార్డు సబ్ సబ్ మెంబర్గా బరిలో ఉన్నాను. అందుకే ఒక మంచిగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసే వ్యక్తికే సపోర్ట్ చేయాలని ర్యాడ నర్సయ్య గారికే సపోర్ట్ చేయడం జరిగింది.
కాకా మీరు చెప్పండి, అసలు మీరు చాలా సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర, అంటే రాజకీయంగా గ్రామంలో సేవలు అందిస్తున్న వ్యక్తిగా మీరున్నారు. మీ కొడుకుగా నర్సయ్య ఇప్పుడు బరిలో ఉన్నాడు. అప్పటి రాజకీయాలకు ఇప్పటి రాజకీయాలకు తేడా ఏముందంట అసలు?
అప్పుడు చాలా అనుకూలమైన రాజకీయాలు ఉండే, ఒకళ్ళు చెప్తే ఒకళ్ళు వింటారు. ఇప్పుడు తాగుడు ఎక్కువ అయిపోయింది, తినుడు ఎక్కువ అయిపోయింది. అప్పుడు లేకుండే ఏదో నల్ల డ్రమ్ములు తెచ్చి పెడితే మా అప్పుడు మేము అప్పుడు యువకులం ఉండేటిమి, పంపించి వాళ్ళు మాట తీసుకొని కరెక్ట్ ఓటు మాకు పడుతుంది అనుకుంటుంది. ఇప్పుడు ఇటు తింటున్నారు అటు తింటున్నారు కాబట్టి ఎటే చేసి మనకు అర్థమవుతలేదు, అట్లున్నది.
పరిస్థితులు అట్లున్నాయి. ఇప్పుడు మీరేమంటారు మీ కొడుకు విషయంలో? గ్రామస్తులు ఏం కోరుతారు?
మా కొడుకు విషయంలో నాకు కొంత నమ్మకం ఉన్నది. కాకపోతే మనము అంత తొందరగా మేమే గెలుస్తామని చెప్పుకుని కూడా బాగుండదు నాకు అనిపిస్తుంది.
ఏం చెప్తారు గ్రామస్తులకు మీరు?
నేను గ్రామస్తులకు నేను ముప్పై ఫస్ట్ మా గ్రామ పంచాయతీ ఏర్పడ్డప్పుడే నేను ఉప సర్పంచ్ అయినా సర్పంచ్ని కూడా నేనే గెలిపిస్తున్నాను. లేడీస్ వచ్చింది కాబట్టి ఆమెనే గెలిపి సర్పంచ్ని జనరల్ సర్పంచ్ వస్తే ఆమెను గెలిపించుకొని వార్డు మెంబర్లందరినీ గెలిపించుకొని ఉప సర్పంచ్ మా గ్రామ పంచాయతీ లేకుండా ఏమి లేకుండా ఒక చిన్న చావాలు లేకుండా దాంట్లో ఉండేటి ఒక ఐదు సంవత్సరాలు నేను చేసిన పని వాళ్ళందరికీ కావాల్సిన టాకీలు ఉన్నప్పుడు నేను ఉన్నప్పుడే కట్టిన ఈ టాకులు ఈ టాకీలు ఆ టా రెండు టాకీలు అయినాయి. నల్ల బోర్డులు ఊళ్ళో లేకుండా బోర్డులు అప్పుడు ఆడ దుబ్బ మీద కిలో కిలోమీటర్న్నర దూరం నుంచి నీళ్ళు తెచ్చి అప్పుడు ఇచ్చినాం. దానికి సంతోష్ రెడ్డి కానీ గోవర్ధన్ కానీ ఓళ్ళు ఎమ్మెల్యే అయినా కూడా మాకు సహకరించిండు. ఒక పది టాకీ బంద్ అయింది. సంతోష్ రెడ్డికి మా లింగన్నకి ఇద్దరు పర్రాలేదు ఒక ఒక సమస్యల పర్రాకపోతే ఏం చేసిండు, ఆ టాకీ బంద్ చేసిండు. అయితే అప్పుడు క్యాబినెట్ మినిస్టర్ డి శ్రీనివాస్ ఉండే మాకు దగ్గరనే, శ్రీని శ్రీనివాస్ అని సంతోష్ రెడ్డి దగ్గరనే ఉండే మా ఎమ్మెల్యే సంతోష్ రెడ్డి. డి శ్రీనివాస్ దగ్గరికి పోయి మళ్ళీ శాంక్షన్ చేపించుకొని వచ్చి దానికి కన్ఫ్యూజన్ లేకుండా అప్పుడు నింపుకొని కట్టేసిండు.
అంటే మీరు గతంలో ఎన్నో అభివృద్ధి పనులు గ్రామానికి వేశారు, అదే పరంపర మీ కొడుకు కొనసాగిస్తారనుకుంటున్నారా?
లేదు లేదు వారికి చేయాలన్నది నేను అన్నా. ఇక మన మరి చేసిన అయిపోయి నేను చేసిన అయిపోయింది. నేను పిల్లగాళ్ళు యువకులు వాళ్ళనే అని ఊరంతా మనమే, ఊరంతా మన ఓళ్ళు గెలిచినా మనమే అని మన భావన ఉంటుంది.
ఆదరించమని కోరుతున్నారు.
కాకపోతే మనం ఏమనుకుంటే తన కొడుకు ఎట్లా చేస్తాడంటే ఎట్లా కొడుకు మీద స్వార్థం ఉంటుంది, వాళ్ళకన్నా ఉంటుంది. కొడుకు గెలుస్తాడని అవకాశం నాకు ఉన్నది. కానీ మనం మనము ముందు అనుకుంటే ఏ పెద్ద వేసిండు అన్నాను. నాకు చి- పని ఎక్కువ వేసి తక్కువ అయిపోయి అలవాటు. నేను పటికల సొసైటీలో మూడు సార్లు డైరెక్టర్ చేసిన యునానిమస్ కానీ పటికల సొసైటీకి నాకు చైర్మన్ వచ్చినా కూడా నేను తుగా తీసేసిన, దేవన్ రాములు చేసినాం. ఎందుకంటే ఆ పెద్ద గ్రామాలు, మన చిన్న గ్రామం, ఆడ లొల్లి అయితే ఓడ నాకు మళ్ళీ వైస్ ప్రెసిడెంట్ చేసుకొచ్చాడు. నాకు నాకు ఇచ్చిన నువ్వు వైస్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ అంసాపు.
ఓకే, ఇప్పటిది ఏంటి పరిస్థితి?
ఇప్పటి పరిస్థితి మేము గెలాలని అనుకుంటున్నాం. మా బాబు.
రైట్, మొత్తానికైతే సుదీర్ఘమైనటువంటి రాజకీయ నేపథ్యం కలిగిన నేను గ్రామానికి ఎన్నో సేవలు అందించిన తన కుమారుని కూడా ఆశీర్వదించాలని చెప్పేసి తండ్రి కోరుతున్నాడు. తాను కూడా తప్పకుండా ఈ కోమన్పల్లి గ్రామస్తులు తనకు మద్దతునిచ్చి ఆదరిస్తారని ఆ ర్యాడ నర్సయ్య ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. జిల్లాకు సంబంధించిన ఎన్నికల అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి వార్తా నిజం తగదు, మీ జే సిక్స్ న్యూస్ మీడియా.